ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము sankashtahara chaturthi. మరి ఈ నెల అంటే ఈ అక్టోబర్ నెలలో పదవ తారీఖు శుక్రవారం రోజు sankashtahara chaturthi. ఆ రోజు కనుక తప్పనిసరిగా ఇప్పుడు చెప్పేన ఇప్పుడు నేను చెప్పే విధంగా కనుక చేయడానికి ప్రయత్నం చేయండి. సింపుల్గా పెద్ద పెద్ద ఖర్చుతో ఉన్నాయి కూడా ఎక్కువగా తెలియచేయండి నాన్న. అది చక్కగా మీరు ఆ విధంగా ఆచరించారు అంటే ఎవరికైనా ఎటువంటి కష్టము అనేటువంటిది ఉన్నా ఆ కష్టాల నుంచి గట్టెక్కే అవకాశం ఎక్కువ ఉంటుంది. దీనికి కొంతమంది ఉదయం మొత్తం కూడా ఉపవాసం ఉండి సాయంత్రం పూట sankashtahara chaturthi అనేటువంటిది చేసుకుంటూ ఉంటారు. ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది ఉపవాసం ఉండలేక ఉదయం పూటనే చేసుకుంటూ ఉన్నారు. వాస్తవంగా ఉదయం మొత్తం ఉపవాసం ఉండి సాయంత్రం పూట చేయటము అనేటువంటిది చాలా చాలా మంచి పద్ధతి. మధ్యకాలంలో గమనిస్తూ ఉంటే ఉండలేక, ఉపవాసం ఉండలేక జాబ్కి వెళ్ళేటువంటి వాడు కావచ్చు, లేదా హెల్త్ సపోర్ట్ చేయకపోవటం విషయంగా కావచ్చు, ఉదయం పూట చేస్తున్నారు. సరే, ఏది ఏమైనా సరే సంకల్పం అనేది గొప్పది. అసలు చేయాలి అన్న ఆ ఆలోచన, ఆ తలంపు రావటమే విశేషం నాన్న. సరే, ఎప్పుడు చేసినా మీరు గణపతి చిత్రపటానికి కావచ్చు, లేదు అని అంటే ఒక రాగి చెంబు నిండా బియ్యం తీసుకొని అందులో కాస్త పసుపు కుంకుమ ఒక రూపాయి బిళ్ళ వేసి దానిపైన తమలపాకు పెట్టి దానిపైన పసుపుతో చేసినటువంటి గణపతిని చేయండి. అంటే పసుపుతో గణపతిని చేయండి, హరిద్రా గణపతి అంటాం. పసుపుతో గణపతి చేసి బొట్టు పెట్టి మీరు గణపతి పూజ చక్కగా సంకల్పం అనేది చెప్పుకొని గణపతి పూజ అనేది చేసి నైవేద్యానికి వచ్చేసరికి ఉండ్రాళ్ళు అని అంటే చాలా చాలా ప్రీతికరం గణపతికి. ఆవిరి కుడుములు అని అంటాము. ఆ ఆవిరి కుడుములు అనేవి చేసి అవి కనీసం ఇరవై ఒకటి అయినా సరే క్వాంటిటీ అనేది మినిమం ఇరవై ఒకటి ఉంటే చాలా మంచిది. అవి అలాగే వడపప్పు, పానకము, కొబ్బరికాయ కొట్టటము ఇవి ఫార్మాలిటీగా సహజంగా చేస్తూ ఉంటారు. అలా చేసి అవి నైవేద్యం పెట్టి ప్రసాదంగా ఏవైతే నైవేద్యం పెట్టి ఆ ప్రసాదం తీసుకోవటము, కుటుంబ సభ్యులకి కూడా ఆ ప్రసాద వితరణ అనేది చేయటము, ఆ విధంగా చేయటం చాలా చాలా మంచిది. అలాగే మరొకటి కూడా అనంటే గణపతికి sankashtahara chaturthi నాడు ఒక చిన్నది ఎర్రని వస్త్రము అనేది తీసుకొని ఒక మూడు పిడికిళ్ళ బియ్యము అనేటువంటిది అందులో పోసి, అంటే ముడుపు కట్టడం కోసం పోసి దక్షిణ అనేటువంటిది అందులో పెట్టి ఇరవై ఒక్క రూపాయలు పెట్టండి. ఎంత పెట్టాలమ్మా అంటే ఒక ట్వంటీ వన్ పెట్టడం మంచిది. పసుపు, కుంకుమ, ఒక కాయిను, ఒక పువ్వు వేసి మూట కట్టి గణపతి ముందు పెట్టండి. ముడుపు అని అంటాం. ముడుపు తప్పనిసరిగా ఈ విధంగా కట్టారు అని అంటే వివాహం కావాల్సిన వారికి వివాహం అవుతుంది, స్వగృహం కావాలి అనుకున్న వారికి స్వగృహం వస్తుంది, చక్కని సంతానం కలగాలి అనుకున్న వారికి చక్కని సంతానం కలుగుతారు. మీరు ఏ సంకల్పంతో అయితే చేస్తారో ఆ సంకల్పము అనేది గణపతి అనుగ్రహం వలన తప్పనిసరిగా నెరవేరుతుంది నాన్న. మరి ఈ ప్రాసెస్ అంతా చేసిన తర్వాత ఈ ముడుపుని మళ్ళీ ఏం చేయాలమ్మా అనుకుంటారు. ఒకవేళ ఏమో భగవంతుడి అనుగ్రహం వలన మళ్ళీ సంకష్ట చతుర్థి లోపుగానే నెరవేరింది అని అంటే ఎప్పుడైనా సరే మన కోరిక నెరవేరిన తర్వాత ఆ ముడుపు కట్టినటువంటి ఆ బియ్యంతో క్షీరాన్నమైనా చేయొచ్చు, ఉండ్రాళ్ళైనా చేయొచ్చు. చేసి ఆ ఇరవై ఒక్క రూపాయలని గణపతి దేవాలయంలో హుండీలో వేయండి. మీరు గణపతి దేవాలయంలో ఆ హుండీలో వేయండి నాన్న ఇరవై ఒక్క రూపాయలు కూడా. ఆ బియ్యంతో అయితే క్షీరాన్నం చేయండి, లేదా ఆవిరి కుడుములైనా సరే చేసి నైవేద్యం పెట్టి ప్రసాదము చక్కగా స్వీకరించవచ్చు, కొంతమందికి పంచవచ్చు. ఆ విధంగా చేయండి, అద్భుతమైనటువంటి చూస్తారు యథార్థంగా. ఇది మనకు శాస్త్రం కూడా ఏమంటుందంటే ఇరవై ఒక్క నెలల్లోపుగా, అంటే ఇరవై ఒక్క నెలలు ఈ విధంగా చేశారు అంటే ఇరవై ఒక్క నెలల లోపుగా మీరు ఏ సంకల్పంతో అయితే చేస్తారో ఆయా సంకల్పము అనేది గణపతి అనుగ్రహం వలన నెరవేరుతుంది. ఆ ఒక్క సంకల్పం అని కాదు, ఎన్నో ఎన్నెన్నో సంకల్పాలు నెరవేరుతాయి. మీరు చేసి చూడండి, అద్భుతాలు అనేటువంటివి మీరే ప్రాక్టికల్గా చూడగలుగుతారు నానా. ఎందుకనంటే ఎక్కువ టైం కూడా తీసుకో, దాదాపు నలభై రోజుల్లోపు ఆ సంకల్పం అనేది నెరవేరుతుంది. కానీ మీరు ఇరవై ఒక్క నెలల పాటు ఈ విధంగా చేశారు అని అంటే శుభవార్తల మీద శుభవార్తలు వినే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఓం గం గణపతి నమః, ఓం గం గణపతి నమః అని ఈ మంత్రాన్ని కనీసం నూట ఎనిమిది సార్లైనా సరే చాంటింగ్ చేయటం చాలా చాలా మంచిది. అలాగే గణపతికి గరికతోటి అర్చన అనేది చేయాలి. గరిక అంటే ఇష్టం, ప్రీతి. అందుకని గరికతోటి అర్చన అనేది చేయటము, ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టడము చాలా చాలా మంచిది. ఈ విధంగా చేశారు అని అంటే మీరు ఏ సంకల్పంతో అయితే ఈ పూజ అనేటువంటి చేస్తారో ఆయా సంకల్పము అనేటువంటిది తప్పనిసరిగా గణపతి అనుగ్రహం వలన నెరవేరుతుంది.